హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. దేవ పంచ కట్టుకుంటూ ఉంటాడు. ఈ లోపేమో మిథున వస్తుంది. ఏంటి అలా మెలుకులు తిరిగిపోతూ సర్కస్ చేస్తున్నారేంటి దేవా అని అంటది. అవును మరి పంచ కట్టుకోవడం మరి నాకు సర్కస్ లాగా అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా కట్టుకున్నానా ఏంటి ఈ పంచులు, నీ వల్ల కట్టుకోవాల్సి వస్తుంది అని అంటాడు. అంటే మరి తమరు పెద్ద రౌడీ కదా, మరి పంచ కట్టుకోవడం కూడా రాదా అని అంటే, అవును నాకు నేను ఎప్పుడు పంచులు కట్టుకోలేదు, ఎవరైనా ఏదైనా తప్పుడు పనులు చేసినా అల్లరి చేసినా వాళ్ళు నాలుగు దెబ్బలు వేయటమే అది అని అంటే, ఏంటి అదేదో పెద్ద చాలా పెద్ద గొప్ప పనిలాగా, రౌడీ అంటే పెద్ద పదవిలాగా ఫీల్ అవుతున్నారు మీరు అనేసి అంటూ ఉంటుంది. ఈ లోపేమో పంచి కడతా ఉంటుంది. ఇతనేమోనేమో సిగ్గుపడిపోయి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏంటి అలా సిగ్గుపడిపోతున్నారు ఎందుకు, నేను మీ భార్యనే కదా, బయట వాళ్ళు ఎవరో కాదు కదా కడుతున్నారు, సరిగ్గా నిలబడండి అని చెప్పి మొత్తానికి పంచ కట్టేస్తుంది మిథున. ఈలోపు మీ హెయిర్ స్టైల్ బాగాలేదు, హెయిర్ స్టైల్ కూడా మార్చేస్తాను, అప్పుడు మీరు ఇంకా బాగుంటారు అని చెప్పేసి అద్దం ముందు కుర్చీ వేసి కుర్చీలో కూర్చోబెడుతుంది. ఏం చేస్తున్నావు మిథున అంటే, ఆగండి మీ హెయిర్ స్టైల్ మార్చేస్తానని చెప్పి మొత్తానికి తల అటు ఇటు మొత్తం అన్నీ దువ్వుతూ ఉంటుంది. అక్కడ ఒక మంచి సాంగ్ ప్లే అవుతుంది అనమాట. ప్లే అవుతా ఆ సాంగ్ అయిపోయే లోపు మొత్తం ఓ జడలు వేసేస్తుంది, పిలక వేస్తుంది. ఫస్ట్ పిలక వేసినప్పటికి ఏంటి మిథున ఈ పిలక ఏంటి బాగాలేదని చెప్పి పిలక తీసేస్తాడు. రకరకాల మోడల్స్ వేసి ఇంకా లాస్ట్లో కరెక్ట్గా పెడుతుంది అనమాట హెయిర్ స్టైల్. తర్వాత నుదుటికి బొట్టు కూడా పెడుతుంది అనమాట, కుంకుమ బొట్టు. దాంతో అబ్బా మీరు ఎంత బాగున్నారు, చిన్న చిన్న బలరామకృష్ణలాగా ఉన్నారు అని చెప్పి మీకు ఎవరి దిష్టి తగలకూడదు అని మిథున కాళ్ళకి కా కళ్ళకి కాటుక తీసుకుని బొగ్గు చుక్క కింద పెడుతుంది అనమాట, దిష్టి చుక్క పెడుతుంది దేవాకి. దేవాని చూసి మురిసిపోతూ ఉంటుంది మిథున. కట్ చేస్తే మిథున వాళ్ళ చెల్లి అలంకృత ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది తన క్లాస్మేట్ విక్రమ్ తోటి. ఏంటి విక్రమ్ ఇలా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నువ్వు నా మంచి ఫ్రెండ్ అని చెప్పి నువ్వు పిలిస్తే నేను నీ గెస్ట్ హౌస్కి వచ్చాను నీ బర్త్డే కని, నువ్వేమో కావాలని నా మీద కూల్ డ్రింక్ పోసేసావు, అది మార్చుకోవడానికి రూములోకి వెళ్ళాను, బట్టలు మార్చుకునే టైంలో నువ్వు వీడియో తీసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నీకు ఇది తగునా, నీకు న్యాయంగా ఉందా, నీకు పాపం అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఈ న్యాయాలు పాపాలు అని నీతి సూక్తులు చెప్పకు, నీ అందం నేను ఆస్వాదించాల్సిందే, అందుకనే పదిన్నర అవుతుంది, పదిన్నరకి వచ్చే నువ్వు ఎగ్జాక్ట్ పదిన్నరకి, ఒక్క నిమిషం ఎక్కువైందనుకో నేను వెంటనే నీ ఫొటోస్ నేను అప్లోడ్ చేస్తాను సోషల్ మీడియాలో అనేసి మళ్ళీ బెదిరిస్తాడు. అలా కాదు, మా ఫ్యామిలీ చాలా రెస్పెక్టబుల్ ఫ్యామిలీ, మా నాన్నగారు జడ్జి, ఇప్పుడు కానీ సోషల్ మీడియాలో వస్తే మా నాన్నగారు గుండె ఆగి చచ్చిపోతారు, వద్దు మా ఇంటి పరువు పోద్ది అని చెప్పి ప్రాధేయపడతా ఉంటుంది అలంకృత. నువ్వేమీ చెప్పకు, నీ అందం నేను ఆస్వాదించాలి, కరెక్ట్గా పదిన్నరకి నువ్వు వచ్చి తీరాలి, పదిన్నర దాటిందనుకో మళ్ళీ ఒక్క నిమిషంలో నీ మొత్తం కూడా సోషల్ మీడియాలో పెట్టేస్తాను, నీ అందం ఈ ప్రపంచానికి పరిచయం చేస్తాను అని చెప్పి బ్లాక్మెయిల్ చేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంక ఏడుస్తూ ఉంటుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి. కట్ చేస్తే మిథున అత్తగారు ఇద్దరు తోటికోడళ్ళు వస్తారు. అప్పుడు మిథున వాళ్ళ అత్తగారు ఆ ఇల్లు చూసి షాక్ అయిపోయి, ఏంటి మనం కరెక్ట్ అడ్రస్కే వచ్చామా ప్రమోదిని అంటే, అవును అత్తయ్య కరెక్ట్ అడ్రస్కే వచ్చాము అంటది. ఈ లోపు సూర్యకాంతం ఓయ్ అమ్మమ్మో అని మొదలు పెడుతుంది. ఇంత పెద్ద ఇల్లా, ఇంత పెద్ద ఇంట్లో ఉంటుందా ఈ మిథున, ఇంత పెద్ద ఇల్లు సినిమాలో చూపిస్తారు కానీ నిజంగా ఇలాంటి పెద్ద ఇల్లు ఉంటాయా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే ప్రమోదిని అంటది, అవును ఇంత ఐశ్వర్యంలో పుట్టింది మిథున, అయినా కూడా తను ఏమీ ఫీల్ అవ్వకుండా మనతో పాటు ఉంది, మనం భోజనం పెట్టకుండా ఉన్నా కూడా అలా పొస్తులతో ఉంది, అలాగే మనల్ని తన సొంత అక్క చెల్లెళ్ళలాగా తోటికోళ్ళలా కాకుండా సొంత అక్క చెల్లెళ్ళలాగా చూసింది, మన అత్తగారిని ఎంతో బాగా చూసుకుంది, ఎప్పుడూ అహంకారం చూపించలేదు అనేసి చెప్తా ఉంటుంది ప్రమోదిని. అని అంటే, ఏంటి అహంకారం చూపించలేదా అని మళ్ళీ మొదలు పెడుతుంది సూర్యకాంత్. అప్పుడు వెంటనే మిథున వాళ్ళ అత్తగారు అంటది, అన్నీ అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అని అంటారు సామెతకి. అంటే ఇప్పుడు నేను ఎగిరెగిరి పడుతున్నానా, ఏమీ లేని ఆకునా? అవునులే మీ కోడలికి ఆస్తి ఉందని ఓ తెగ పొగిడేస్తున్నారు మీ మిథున కోడల్ని అని అంటే, లేదే మీ ముగ్గురు నా కూ మీకు నా ముగ్గురు కోడళ్ళు బంగారు, నా కూతుళ్ళతో సమానం అని చెప్పి లోపలికి వెళ్తారు. ఈ లోపు అక్కడ వాచ్మెన్ ఉంటాడు. మేము మిథున వాళ్ళ అత్తగారిని బాబు అంటే రెండమ్మ నమస్కారం అని లోపలికి తీసుకెళ్తుంది. వీళ్ళు రావటం చూసి మిథునాళ్ళు వదిన త్రిపుర, ఆగు, ఏంటి సెక్యూరిటీ ఎవరిని పడితే వాళ్ళని లోపలికి రానిచ్చేస్తావా, ఎందుకు తీసుకొచ్చావు అంటే మిథునమ్మ వాళ్ళ అత్తగారు అని చెప్పారు అందుకనే రమ్మన్నానమ్మా అంటది. అంటే వాళ్ళ అత్తగారు వాళ్ళ బంధువులు అని చెప్పేస్తే రానిచ్చేస్తావా, ఈ ఇంటికి వాళ్ళు వియ్యంకులు అవ్వాలంటే ఒక స్తోమత ఉండాలి, ప్రతి అడ్డమైన వాళ్ళని లోపలికి పంపించొద్దు, ఈసారి నన్ను అడిగే పంపించు అని చెప్పేసి అంటది. ఇంకేమనలేక వాచ్మెన్ రెండమ్మ ఇంకెళ్ళిపోండి అంటాడు. ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అంటే అక్కడ అవమానపరుస్తుంది అనమాట మిథున వాళ్ళ వదిన త్రిపుర. ఆ అవమానం భరించలేక అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే ఈ లోపు మిథున చూసి అత్తయ్య అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళని రెండు అత్తయ్య అని చెప్పి అదేంటి ఇక్కడి వరకు వచ్చి వెళ్ళిపోతున్నారు ఏంటని వాళ్ళని సంతోషంగా రిసీవ్ చేసుకుంటుంది. అంటే మాకు పని ఉందమ్మా తర్వాత వస్తాను అంటే, ఏమీ లేదు, ఏంటి పని ఉంటే మరి ఎందుకు వచ్చారు, అదేమీ లేదు, మీకు ఏదైనా ఎవరైనా ఏదైనా అన్నారా అత్తయ్య అంటే, లేదు ప్రమోదిని కూడా మాకు పని ఉంది మీద తర్వాత వస్తామని అంటే, అప్పుడు వెంటనే అంటది వాచ్మెన్, ఏంటి ఏం జరిగింది, మా అత్తగారు వాళ్ళని నువ్వు పైకి రానివ్వలేదా, లోపలికి రానివ్వలేదా అని అడిగితే వెనక్కి చూస్తాడు. వెనకాల త్రిపుర ఉంటుంది అనమాట మిథున వదిన గారు. అప్పుడు మిథున వెనక్కి చూస్తే ఓహో మా వదినే వీళ్ళని అవమానపరిచిందని, అత్తయ్య ఎవరి మాటలో మీరు పట్టించుకోవద్దు, అందుకనే మీరు రండి ప్లీజ్ అని చెప్పి అప్పుడు అంటదనమాట వాచ్మెన్తో, నా వాళ్ళు ఎవరు వచ్చినా కూడా నువ్వు లోపలికి రావాలి, నాకెంత హక్కు ఉందో నా వాళ్ళకు కూడా అంతే హక్కు ఉంది, ఎవరో చెప్పారని ఏదో చెప్పారని మీరు ఇంట్లోకి రానివ్వకుండా చేసావంటే నేనేంటో నీకు చూపిస్తాను అని వాచ్మెన్కి వార్నింగ్ ఇస్తుంది. ఈ లోపు లోపల తీసుకొస్తుంది, కూర్చోండి వదిన అని ఆ మిథున వాళ్ళ అమ్మ అంటది. కట్ చేస్తే బట్టలు వేసుకుని బయటకు వస్తారనమాట. మిథున వాళ్ళ నాన్న వస్తాడు పంచే షర్ట్ వేసుకుని. అబ్బా నాకు ఏది ఇష్టమో మిథునకు తెలుసు, అందుకనే నాకు నచ్చిన డ్రెస్ సెలెక్ట్ చేసింది, నా గౌరవాన్ని పెంచేలాగా ఉంది నా డ్రెస్ అనుకుని బయటకు వస్తాడు. ఈ లోపు మిథున వాళ్ళ ఆయన దేవ వస్తాడు. అబ్బా ఏదైనా మిథున సెలెక్షన్ సూపర్, చూడు నాకు ఈ డ్రెస్ వేసుకుంటే నేను ఎంతో పెద్ద హుందాగా ఉన్నాను అనుకుని ఇతను అనుకుంటూ వస్తాడు. ఈ లోపు ఒకరికొకరు చూసుకుంటారు, ఏంటి వీడు నా డ్రెస్లో వేసుకుని వచ్చాడు అని మిథున వాళ్ళ నాన్న అనుకుంటాడు. ఇదేంటి మావయ్య గారు నా రకం డ్రెస్ వేసుకొచ్చాడు అనేమో దేవ అనుకుంటాడు. ఒకవేళ మిథున తీసిందేమో, ఇద్దరికీ ఒకే రకం, ఈ దేనికి తీసింది అని అనుకుంటూ ఉంటాడు మిథున వాళ్ళ నాన్న. అంటే మిథునయే తీసుంటుంది మా ఇద్దరికి ఒకే రకం డ్రెస్సులు అని చెప్పేమో దేవ అనుకుంటూ ఉంటాడు. ఈ లోపు అక్కడ మిథునాని మిథున అత్తగారు దేవా ఏడమ్మా అని అంటే, ఇదిగో అత్తయ్య గారు వస్తున్నారు అని అంటే అక్కడ దేవాని ఆ డ్రెస్లో చూసి చాలా సంతోషపడిపోతుంది దేవాళ్ళమ్మ. ఈ లోపు అంటదనమాట ప్రమోదిని, చూసావా అత్తయ్య మార్పు గమనించావా, ఇక్కడ చూడు ఎంత బాగా తయారు చేసిందో మన దేవాని, ఈ మి మిథున చాలా బాగున్నాడు కదా మన దేవ అంటే. అప్పుడు దగ్గరికి వెళ్ళి తెగ ముద్దులాడేసుకుని, ఒరే భగవంతుడు మీ నాన్నకి నా ఎలాగున్నావమ్మా అని అడుగుతాడనమాట. నాన్న బాగున్నాడా అని అడుగుతాడనమాట దేవ. ఒరే మాకు భగవంతుడు మీ నాన్నకి నాకు ఆయుష్ ఎంత రాశాడో మాకు తెలియదు, కానీ నిన్ను నీలో మార్పును చూసి ఇంకా కొన్నాళ్ళు బతకాలని ఉందిరా అని చెప్పి ముద్దులు పెట్టుకుంటాడు దేవాను దేవ వాళ్ళమ్మ. ఈలోపు అక్కడికి త్రిపుర వస్తుంది మిథునాళ్ళు వదిన. వీళ్ళందరినీ దేవ ఫ్యామిలీని చూసి రెచ్చిపోయి రెచ్చిపోతుంది అనమాట. అంటే మిథున వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వస్తారు అక్కడికి. ఏంటి మావయ్య గారు వీళ్ళని పిలిచింది, మీరు దేవాని అల్లుడిగానే ఒప్పుకోలేదు, అప్పుడు దేవ వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడికి ఎందుకు రావాలి అత్తే మావయ్య గారు, మీరు మాట్లాడరేంటి, అయినా మీకు చెప్పి పిల్లలు కదా, ఈ ఇంటి పెద్దగా మీరు ఉన్నప్పుడు మీకు చెప్పకుండా అత్తయ్య గారు పిలిచారు, ఎందుకు పిలిచారు, నాకు సమాధానం కావాలి అని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది మిథునాళ్ళ వదిన త్రిపుర. అంటే అక్కడ మిథున వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి కూడా లింక్ గొడవలు పెట్టాలని చూస్తుంది అనమాట. ఈ క వీళ్ళని పిలిచింది మిథున వాళ్ళ అత్తగారాళ్ళని ఫా ఈ వరలక్ష్మి వ్రతానికి పిలిచిందని అక్కస్తోటి. అప్పుడు వెంటనే మిథున వాళ్ళ అమ్మ అంటది, ఏంటి త్రిపుర ఎందుకు అల్లరి చేస్తున్నావు, వరలక్ష్మి వ్రతానికి ముత్తైదువులకి వాయినం ఇస్తాము కదా, ఆ ముత్తైదువుల స్థానంలో వాళ్ళని పిలిచాను, వాళ్ళకి వాయినం ఇవ్వాలి, ముత్తైదువులు అంటే వాళ్ళు ముత్తైదువులుగా పిలిస్తే వాళ్ళ స్థాయి ఉండాలి కదా, మన ఇంటికి వచ్చే స్థాయి ఉండాలి కదా అని మళ్ళీ త్రిపుర అంటది. ఏంటి మన స్థాయి కాదు, వాయనం అందుకోవడానికి మంచి మనసు ఉండాలి, వాళ్ళకి ఆ మనసు ఉంది, అందుకనే నేను పిలిచాను, ముత్తైదువులకి వాయనం ఇవ్వటానికి ఇంటికి పెద్దకి చెప్పాల్సిన అవసరం లేదు, అందుకనే నేను చెప్పలేదు, నీ నీ ఆన్సర్ వచ్చింది కదా, నీకు సమాధానం వచ్చింది కదా, నువ్వు అడిగే ప్రశ్నకి ఇంకేం మాట్లాడుకో, పూజ అయ్యే వరకు సైలెంట్గా ఉండమని త్రిపురకి గట్టిగా చెప్తుంది మిథున వాళ్ళమ్మ. ఈలోపు అక్కడ పంతులు గారు పూజకు అన్నీ సిద్ధం చేశానమ్మా, ఆ దంపతులు వస్తే పూజ మొదలు పెడదాం అని పంతులు గారు అంటూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారంటే, అదేంటి ఇప్పటి వరకు ఇక్కడే కదా ఉన్నాడు దేవా అని ప్రమోదిని అంటది. అవునక్క నేను ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి మిథున కంగారు పడుతూ ఉంటుంది. అలంకృత ఒక కొండెక్కి చచ్చిపోదామని చెప్పి కొండ కొండ మీద నుంచి దూకేయటానికి ప్రయత్నం చేయగా దేవ చేయి పట్టుకుని లాగేసి అలంకృత చెంప మీద కొడతాడు. ఏం జరిగిందో చెప్పు అని గట్టిగా అడిగేసరికి విక్రమ్ నన్ను ఇలాగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనే విషయాలన్నీ అలంకృత దేవాకు చెప్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.